Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన రీసెర్చ్ సెంటర్స్ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Indian Institute of Vegetable Research, ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. National Research Centre for Mushrooms, ఇది హిమాచల్ ప్రదేశ్లోని సోలాన్లో ఉంది. National Research Centre for Banana కేరళలోని తిరుచిలో ఉంది. Central Potato Research Institute Himachal ప్రదేశ్లోని సిమ్లాలో ఉంది. Central Research Centre for Grapes మహారాష్ట్రలోని పూణేలో ఉంది. సెంట్రల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది ఒడిశాలోని కటక్లో ఉంది. Central Soil Salinity Research Institute, ఇది హర్యానాలోని కర్నాల్లో ఉంది. Indian Institute of Sugar Cane Research, ఇది ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఉంది. ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది న్యూఢిల్లీలో ఉంది. Indian Grass Land and Fodder Research Institute, ఇది ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో ఉంది. Indian Institute of Chemical Technology, దీని యొక్క కార్యాలయం తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. ఇండియన్ వెటర్నరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది ఉత్తరప్రదేశ్లోని ఇజ్జత్ నగర్లో ఉంది. నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది హర్యానాలోని కర్నాల్లో ఉంది. జూట్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది పశ్చిమ బెంగాల్లోని బారక్పూర్లో ఉంది. కాటన్ టెక్నాలజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, ఇది మహారాష్ట్రలోని ముంబైలో ఉంది. షుగర్ కేన్ బ్రీడింగ్ ఇన్స్టిట్యూట్, ఇది తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో ఉంది. Indian Institute of Pulses Research, ఇది ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉంది. Central Institute for Cotton Research, ఇది మహారాష్ట్రలోని నాగపూర్లో ఉంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పైసెస్, ఇది కేరళలోని కాలికట్లో ఉంది. Central Marine Fisheries Research Institute, ఇది కేరళలోని కొచ్చిన్లో ఉంది. Central Sheep and Wool Research Institute, ఇది రాజస్థాన్లోని మాల్పురాలో ఉంది. The virus research centre, ఇది మహారాష్ట్రలోని పూణేలో ఉంది. సెంట్రల్ లెప్రసీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది తమిళనాడులోని చెన్నైలో ఉంది. ఇండియన్ క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్, ఇది మహారాష్ట్రలోని ముంబైలో ఉంది. సెంట్రల్ డ్రగ్స్ ల్యాబొరేటరీ, ఇది పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్, ఇది తెలంగాణలోని హైదరాబాదులో ఉంది. ట్యూబర్క్యులోసిస్ కీమోథెరపీ సెంటర్, ఇది తమిళనాడులోని చెన్నైలో ఉంది. కలరా రీసెర్చ్ సెంటర్, ఇది పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. Polio Research Unit and the Blood Reference Centre, ఇది మహారాష్ట్రలోని ముంబైలో ఉంది.
The National Institute of Communicable Diseases దీని యొక్క కార్యాలయం ఢిల్లీలో ఉంది. సెంట్రల్ ఫ్యూయల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది బీహార్లోని ధన్బాద్లో ఉంది. All India Institute of Medical Sciences ఇది న్యూఢిల్లీలో ఉంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఇది ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో ఉంది. సెంట్రల్ మైనింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది బీహార్లోని ధన్బాద్లో ఉంది. సెంట్రల్ రోడ్డు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది న్యూఢిల్లీలో ఉంది. నేషనల్ ఏరోనాటికల్ ల్యాబొరేటరీ ఇది కర్ణాటకలోని బెంగళూరులో ఉంది. సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది ఒడిశాలోని రూర్కీలో ఉంది. Central Glass and Ceramic Research Institute ఇది కోల్కతాలో ఉంది. National Environmental Engineering Research Institute ఇది మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఉంది. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీని యొక్క కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. లలిత కళా అకాడమీ న్యూఢిల్లీలో ఉంది. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా న్యూఢిల్లీలో ఉంది. The Asiatic society ఇది పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. విక్టోరియా మెమోరియల్ హాల్ ఇది పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. హిందుస్థాన్ ఫోటో ఫిల్మ్ కంపెనీ ఇది ఊటీలో ఉంది. ఎయిర్ ఇండియా కార్పొరేషన్ మహారాష్ట్రలోని ముంబైలో ఉంది. ఇండియన్ ఎయిర్లైన్స్ న్యూఢిల్లీలో ఉంది. నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఇది ఉత్తరాఖండ్లోని ముస్సోరీలో ఉంది. అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఇది తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. హిమాలయన్ మౌంటైనీరింగ్ ఇన్ ఇది పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ ఇది పంజాబ్లోని పాటియాలాలో ఉంది. Rabindra Rangasala open air theatre ఇది న్యూఢిల్లీలో ఉంది. జాతీయ ఉప్పు పరిశోధనా సంస్థ ఇది గుజరాత్లోని భావ్నగర్లో ఉంది. జాతీయ పోలీస్ అకాడమీ ఇది తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఇది గోవాలోని పనాజీలో ఉంది. యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇది జార్ఖండ్లోని జాదుగూడలో ఉంది. నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఇది మహారాష్ట్రలోని ఖడక్వాస్లాలో ఉంది. ఇండియన్ మిలిటరీ అకాడమీ ఇది డెహ్రాడూన్లో ఉంది. హై ఆల్టిట్యూడ్ వార్ఫేర్ స్కూల్ ఇది తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.